ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసే ముందు గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఖగోళపరంగా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ ద్వాదశ స్థానాల్లో ద్వాదశ భావాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా మనకి గురుకుజుల యొక్క కలయిక, గురువు కుజుడు వృషభ రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహ అంటే శుక్రక్షేత్రంలో సంచారం చేయటం ఈ ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టులో కర్కాటక సింహరాశిలో సూర్యభగవానుడు యొక్క సంచారం చేయటం, అంటే కొన్ని రోజుల పాటు ఒక 2 వారాల పాటు సూర్యుడు కర్కాటక రాశిలోను తర్వాత సింహరాశిలో సంచారం చేయటం, బుధ శుక్రుల యొక్క సంచారం అనేది సింహరాశిలో ఉండటం, బుధుడు వక్రీభావంలో కలగటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో ఉండటం, గురువు యొక్క క్షేత్రమైన మీనరాశిలో రాహు యొక్క సంచారం, శని వక్రస్థితిలో కుంభరాశిలో సంచారం చేయటం వల్ల గ్రహస్థితి అనేది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజవత్ కేతు అంటారు. కుజకేతువులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. శనివత్ రాహు అంటారు. శని రాహులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. రవి సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉండటం. అలానే బుధుడు 2, 4, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇవ్వటం. దాంతోపాటు మనకి శుక్రగ్రహం అనేది 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక్కొక్క గ్రహం అనేది ఈ రాశిలో ఉంటే మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడని మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయా స్థానాల్లో లేదనుకోండి, కొన్ని స్థానాల్లో చెడు ఫలితాలను ఇవ్వటం, కొన్ని స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలో గ్రహాలు అనేవి మారుతూ ఉంటుంటాయి. సహజంగా ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని గ్రహాలు 30 రోజులు ఉండటం, కొన్ని గ్రహాలు 45 రోజుల పాటు ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి సంవత్సర కాలం ఉంటాడు. దానితో పాటు శని 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. అలానే మనకి రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు, కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. అంటే రాహుకేతులు 18 నెలల కాలం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. ఇది మన గ్రహస్థితి, గ్రహ సంచార వీక్షణం. మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారము, అలానే మనకి పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల కొన్ని అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ధనధాన్య వృద్ధి, ఉద్యోగంలో ప్రమోషన్లు, అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం, కుటుంబ సౌఖ్యము, కీర్తి వృద్ధి, ధనాదాయము, దాన ధర్మాల నిర్వహణలో అనుకూలంగా ఉండటం, సంతృప్తికరమైన వాతావరణం, మనస్సుకు ఆనందము, కీర్తి ప్రతిష్టలు కలిగే అవకాశాలు, ధనలాభము, సర్వ విషయములందు కూడా సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ధర్మ కార్యక్రమాలు చేయటమే కాదు, ఆర్థిక పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక స్థితిగతి అనేది మెరుగుపడటం ఒకటి, ధన ప్రవాహము, అలానే సేవ చేయటము, దాంతోపాటు మనోనిబ్బరం కలుగుతుంటుంది. జీవితంలో ఈ ఏదైతే ద్వితీయ స్థానంలో గురువు, పంచమ స్థానంలో శుక్రుడి యొక్క ఫలితం అనేది చాలా విశేషంగా ఉంటుంది. సంతృప్తికరమైన వాతావరణం, పనులన్నీ కూడా పెండింగ్లో లేకుండా సకాలంలో పనులు పూర్తి చేయటం, అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం, సరైన మార్గాల్లో ఆదాయం బాగా సంపాదించడం, వివిధ మార్గాల్లో కూడా ఆదాయాన్ని వెతుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆదాయం విషయంలో చాలా బాగుంటుంది. అలానే వ్యాపార విస్తరణ, వ్యాపారంలో భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభించటం, ఇలాంటివన్నీ కూడా ఇంట్లో శుభకార్యక్రమాలు చేయటం, ఇంటిలో వివాహం సంబంధించిన విషయాల్లో పాల్గొనే అవకాశాలు, అలానే స్త్రీ పురుషులకు వివాహం కానీ స్త్రీ పురుషులందరికీ కూడా మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ రావటం, మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చి వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంటుంది. అంటే గురువు శుక్రుడి యొక్క ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వాళ్ళు ఆశించిన దానికంటే కూడా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలు అనుకూలంగా ఉంటాయి. అలానే ఇక్కడ మిగతా తల్లిదండ్రులతో కొద్దిగా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా అనుకోకుండా కొన్ని నూతన మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుటుంబ పరంగా పరస్పర ప్రేమ, భార్యాభర్తల మధ్యలో అనురాగ బంధం అనేది బాగా పెరుగుతుంది. కుటుంబంలో ఎవరైతే భార్యాభర్తలు చికాకు పడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ పరస్పర ప్రేమ అవగాహన వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఈ రెండు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రెండు గ్రహాల తర్వాత మిగతా గ్రహాల యొక్క పరిస్థితి ఏంటి అంటే కర్కాటక రాశిలో రవి ఉన్నాడు. అంటే చతుర్థ పంచమాల్లో రవి యొక్క ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండటం, అలానే నమ్మక ద్రోహం జరిగే అవకాశాలు ఉంటే ఎవరిని కూడా పొరపాటునగా నమ్మొద్దండి. అలానే శత్రువుల వల్ల కొంత భయం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి అలానే పంచమ స్థానంలో బుధుడి వల్ల పైత్య సంబంధమైన వ్యాధులు, అంటే గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు, అకాల భోజనం చేయటం, సరైన సమయానికి భోజనం చేయండి, తీవ్రమైన ఉష్ణ సంబంధమైన రోగాలు, అకారణ కలహాలు, అంటే ఎవరితో కూడా మితభాషగా ఉండండి, అకారణ కలహాలు తెచ్చుకోకుండా ఉండండి. దానివల్ల మనకు కొద్దిగా అపాయం నుంచి మనం ముప్పు నుంచి తప్పించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల కూడా దుష్ట సావాసము వద్దు, దుష్టుల్ని దూరంగా ఉండాలి. కొన్ని ప్రమాదాలు, ప్రయాణం చేసేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. దాంతోపాటు ఆరో స్థానంలో కేతువు యొక్క ఫలితం వల్ల కూడా తీర్థయాత్రలు, పుణ్య కార్యక్రమాలు జరిగే అవకాశాలు, అలానే వృత్తి ఉద్యోగ లో ఉన్న వ్యక్తులకి చిన్న చిన్న ఆటంకాలు కలుగుతాయి కానీ అంత ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఉండదు. అయితే స్నేహితులతోటి అలానే ఉద్యోగులతోటి తోటి వారితో మాట్లాడేటప్పుడు మనకు కొంత అవగాహన లోపం లేకుండా మాట్లాడే వాళ్ళు మీ ముందు ఉంటారు. అంటే వాళ్ళకి సరైన అవగాహన ఉండదు, ఏది పడితే అది మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళతో కొంత జాగ్రత్తగా వ్యవహరించండి. పనిభారం ఎక్కువ అవుతుంది, మానసికంగా ఒత్తిడి అయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే ఇక్కడ వీళ్ళకి శని యొక్క సంచారం, అంటే శని లాభంలో ఉన్నా వక్రగతిలో ఉన్నాడు కాబట్టి దశమ స్థానం యొక్క ప్రభావం చూపిస్తుంది కాబట్టి శత్రువుల యొక్క వృద్ధి పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాల్లో సంతానానికి సంబంధించిన కొన్ని సమస్యలు కూడా వెలువడే అవకాశాలు ఉంటాయి. అలానే తరచూ ప్రయాణాలు చేయటం, ఆర్థిక పరిస్థితిపై కూడా శ్రద్ధ పెట్టండి. అలానే వ్యయస్థానంలో రాహు ఉండటం వల్ల కూడా కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి డబ్బులు ఖర్చు కావటం కూడా శుభ కార్యక్రమాలకు మాత్రమే ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే పనుల పట్ల మీరు శ్రద్ధ వహించే అవకాశాలు ఉంటాయి. అలానే ఇష్టకార్య సిద్ధి, ఇష్టకామ్య సిద్ధి కూడా కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఇష్టకామ్య సిద్ధి అంటారు, అంటే ఇష్టకామ్య కార్యసిద్ధి అంటారు. కామ్యము అంటే ఇక్కడ కోరిక, మంచి కోరికలతోటి వాళ్ళు సిద్ధి పొందే అవకాశం ఉంటుంది. మంత్రసిద్ధి కూడా పొందే అవకాశం ఉంటుంది గురువుల ద్వారా. కాబట్టి మీకు అంతా కూడా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఈ టోటల్గా గురువు బాగున్నాడు, అలానే శుక్రగ్రహం బాగుంది, అలానే శని మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. అలానే రవి మధ్య రకమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళకంతా కూడా ఎక్కువ పర్సంటేజ్ బాగుందని చెప్పుకోవచ్చు. నేను చెప్పిన పరిహారాలు పాటించండి, మీరు ముందుకు వెళ్ళండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆగస్టు మాసంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కడైతే మనకి నెగిటివ్ అనేది ఒకటి ఉంటుందో ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన గ్రహ సంచార వీక్షణాన్ని చూసిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడైతే మన పరిహారాలు ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు, నేను చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 బుధవారాలు, 4 గురువారాలు, 4 శుక్రవారాలు, 4 శనివారాలు, అలానే ఆదివారాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి సోమవారం రోజున కూడా మీరు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ప్రాతకాలంలో కానీ ఒకవేళ కుదరలేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం వేళ, అంటే సూర్య అస్తమయానికి 2 విగడయల కాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విగడయల కాలం నుంచి 2 ఘడియలు కానీ 2 విగడియలు కానీ కాలంలో తీసుకుని చక్కగా చుక్కలు వచ్చే సమయం వరకు కూడా మీరు ఈ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అంటే ప్రాతకాలం కుదిరితే ప్రాతకాలం చేయండి. సోమవారం రోజున ముఖ్యంగా శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం, అలానే ఓం నమః శివాయ పంచాక్షరి 21 సార్లు చేయటం, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఉదయం సాయంత్రం రెండు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలానే మంగళవారం కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దత్తాత్రేయ యొక్క స్తోత్రం యొక్క పారాయణం కానీ, లేకపోతే గురుచరిత్ర పారాయణం చదువుకోవటం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజున వచ్చేటప్పటికల్లా శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం కానీ, అలానే త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. దాంతోపాటు శనివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం చేయటం, ఆదివారం రోజున జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యపరంగా కానీ, స్త్రీలకు కానీ అందరికీ కూడా అన్నీ జరగాలంటే నేను చెప్పినట్టుగా ప్రతి వారంలోనూ ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.